తెలంగాణలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ ప్రారంభమైంది. నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నారు. వచ్చే నెల ఐదున కౌంటింగ్ నిర్వహించనున్నారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో యాభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు. గ్రాడ్యుయేట్ ఓటర్లు బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కు వినియోగించుకుంటారు. మొత్తం ఓటర్లు నాలుగు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది, ఆరు వందల ఐదు, ఎనిమిది వందల ఏడు బ్యాలెట్ బాక్సులు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. పురుష ఓటర్లు రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట ఎనభై తొమ్మిది మంది, మహిళలు లక్ష డెబ్బై ఐదు వేల ఆరు వందల నలభై ఐదు, ఇతరులు ఐదుగురు. ఉమ్మడి నల్గొండ జిల్లా పరిధిలోని మూడు జిల్లాల్లో ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మంది ఓటర్లు, రెండు వందల ఐదు పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. నల్గొండ జిల్లాలో ఎనభై వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది ఓటర్లు ఉండగా పురుషులు యాభై ఒక్క వేల ఐదు వందల అరవై మంది, మహిళా ఓటర్లు ఇరవై తొమ్మిది వేల మూడు వందల పదకొండు మంది ఉన్నారు. వీరి కోసం తొంభై ఏడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అలాగే నూట నలభై నాలుగు బ్యాలెట్ బాక్సులను ఏర్పాటు చేశారు. సూర్యాపేట జిల్లాలో యాభై ఒక్క వేల నాలుగు వందల తొంభై ఏడు మంది ఓటర్లు ఉండగా పురుషులు ముప్పై నాలుగు వేల నూట డెబ్బై ఆరు మంది, మహిళా ఓటర్లు పదిహేడు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది ఉన్నారు. వారి కోసం డెబ్బై ఒక్క పోలింగ్ కేంద్రాలు, తొంభై తొమ్మిది బ్యాలెట్ బాక్సులను ఏర్పాటు చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో ముప్పై నాలుగు వేల ఎనభై మంది ఓటర్లు ఉండగా పురుషులు ఇరవై వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది, మహిళా ఓటర్లు పదమూడు వేల రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. వీరి కోసం ముప్పై ఏడు పోలింగ్ కేంద్రాలు, యాభై తొమ్మిది బ్యాలెట్ బాక్సులను ఏర్పాటు చేశారు. భద్రాద్రి కొత్తగూడెంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. జిల్లాలో పట్టభద్రుల ఓటర్లు నలభై వేల నూట ఆరు మంది ఉన్నారు. యాభై ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. సిద్దిపేట జిల్లాలోని చెర్యాల, కొమరవెల్లి, మద్దూరు, దాల్మిట్టి మండల కేంద్రాల్లో ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. నాలుగు మండలాల్లో నాలుగు వేల ఆరు వందల యాభై తొమ్మిది మంది పట్టభద్రులు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఈసీ మార్గదర్శకాల ప్రకారం ఇరవై శాతం అదనపు సిబ్బంది అందుబాటులో ఉన్నారు. సమస్యాత్మక కేంద్రాల వెలుపల సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల్లోనూ వంద శాతం సీసీ కెమెరాలు ఉన్నాయి.